హాయ్, హలో, నమస్తే. ఈరోజు లైవ్కి రావడానికి కారణం వచ్చేసి, మరి ముఖ్యంగా చాలామంది మనకి తెలిసిన వారు కానీ వేరే వాళ్ళు, మన స్నేహితులు, ఈ మధ్యకాలంలో క్రాంతి గారు ఏమంటే ఆయన ప్రైజ్ లార్డ్ అనే పదం, jai sriram అనే పదం తీసుకురావటం జరిగింది. దానిలో భాగంగా నేను పంచుకోవాలనుకుంటున్నాను దాన్ని క్లారిటీగా. ఎలాగంటే ఆయన గారు ప్రైజ్ the lord అనే పదం అనటం, ఒక క్రిస్టియన్గా ప్రైజ్ the lord అంటే తప్పే ఉంది, ప్రైజ్ the lord అంటాం, తర్వాత దాన్ని తర్వాత jai sriram అంటాడు అని అతను మరి క్రైస్తవుడు కదా అన్నాడు. ఎందుకన్నారు మీరు అని అన్నారు. చాలామంది ఇలాగనే ఉన్నారు. నేను ప్రైజ్ the lord చెప్పాను, మరి నువ్వు ఎందుకు చెప్పు అని అనటం. ఒక హిందువుడు అయ్యుండి నేను నీ దేవుడికి ప్రైజ్ the lord లేదా హల్లెలూయా ఏదో చెప్పాను, మరి నీవు తర్వాత jai sriram అంటే ఎందుకు చెప్పవు? ఒక క్రిస్టియన్గా మనం నమ్మేది ఏంటంటే మనం మన దేవుడికే జై కొడతాం, మన దేవుడిని ఆరాధిస్తాం. ఇంతవరకు క్లారిటీ అందరికీ. అయితే ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే దీన్ని పూర్తిగా అవగాహన చేసుకొని వారికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. వారు ప్రైజ్ the lord అనే పదము ఎవరు అంటారు? ఒక క్రైస్తవుడికి ఇంకొక క్రైస్తవుడికి ఎదురైనప్పుడు వారిద్దరు ప్రైజ్ the lord అను వందనాలో చెప్పుకుంటారు. అది అందరికీ తెలిసింది. మనం పోయి హైందవుడి దగ్గర పోయి ప్రైజ్ the lord అని అన్నాం, కానీ ప్రత్యేకంగా అతను వచ్చి ప్రైజ్ the lord అని తర్వాత jai sriram అను అంటే ఇది ఒక కుళ్ళు కుతంత్రతో ఒక కక్షతో చేస్తున్న పని అని చెప్పుకోవచ్చు మాటలో చెప్పాలంటే. ఎందుకంటే నా వాయిస్ వినపడుతుందా మంచిగా? ప్రైజ్ the lord అనే పదం క్రైస్తవులు క్రైస్తవులు మాత్రమే చెప్పుకోదగ్గ పదం. ఎందుకంటే మనం ఆయన్ని స్తుతిస్తున్నాం, అవతల వ్యక్తి కూడా దేవుణ్ణి నమ్ముకున్నాడు కాబట్టి ఆ పదం మనం వారికి చెబుతున్నాం.
హైందవులకు పోయి మనం అది చెప్పం, ఎందుకంటే వారు మన దేవుణ్ణి నమ్మట్లేదు, విశ్వసించట్లేదు కాబట్టి ప్రైజ్ లార్డ్ అని చెప్పం. నమస్కారము ఏదో చెప్తాం. మరి కావాలని అతను వచ్చి మన దగ్గరకు వచ్చి ప్రైజ్ లార్డ్ అంటే అతనే మన దేవుణ్ణి నమ్ముకున్నాడా? సరేలే ఏదో అన్నాడని సరేలే ప్రైజ్ లార్డ్ అన్నా అని చెప్పినాను, తర్వాత జై శ్రీరామ్ అని, తర్వాత అను అంటాడు. ఇప్పుడు ఎలా ఉందంటే ఒక వైసీపీ పార్టీ అతను, ఒక టీడీపీ పార్టీ అతను ఇద్దరు ఎదురయ్యారు. ఇప్పుడు వైసీపీ పార్టీ అతను జై తెలుగుదేశం అన్నాడు. ఆ తెలుగుదేశం ఏమనిపించింది? అతను తెలుగుదేశమే కాబట్టి జై తెలుగుదేశం అంటాడు. ఇప్పుడు వైసీపీ అతను జై జగన్ అన్నాడు అనుకో, అవతల ఉన్న టీడీపీ అతను జై జగన్ అన్నట అన్నాడు. ఫస్ట్ పదం అతనికి ఇష్టం, చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం, టీడీపీ అంటే ఇష్టం కాబట్టి జగన్ పార్టీ వాళ్ళు జై టీడీపీ అన్నా జై చంద్రబాబు అన్నా అవతల పార్టీ వాళ్ళు వాళ్ళే కాబట్టి జై కొట్టారు. ఇప్పుడు జై జగన్ అన్నాను, నువ్వెందుకనో, నువ్వు టీడీపీ నేను జై కొట్టాను కదా, నువ్వు కొట్టాను అంటారా? కొడతారా వాళ్ళు? కొట్టరు. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ ప్రశ్నలు అడగటం ఎంత మాత్రము నాకు నచ్చలేదు. ఒకవేళ జై శ్రీరామ్ అనే పదం మీరు ఎవరు చెప్పుకోవాలి? ఒక హైందవులు మాత్రమే నమ్ముకోవాలి, చెప్పుకోవాలి. దేవుణ్ణి నమ్మేవాళ్ళు అనగా యేసుక్రీస్తుని నమ్మేవాళ్ళు మాత్రము ప్రైజ్ లార్డ్ అని చెప్పుకోవాలి. మరి జై శ్రీరామ్ అని ఎవరు చెప్పుకోవాలి? మీరు చెప్పుకోవాలి. మీరు ఎదురైనప్పుడు మీరు రాముని నమ్మేవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఎదురైనప్పుడు జై శ్రీరామ్ అని చెప్పుకోవాలి. అంతేగాని క్రైస్తవుల దగ్గరకు వచ్చి మేము హల్లెలూయా అన్నాం, మేము ప్రైజ్ లార్డ్ అన్నాం, మీరు ఎందుకు అన్నారు అంటే ఇది హాస్యాస్పదంగా ఉంది. మిమ్మల్ని ఎవరు అనమన్నారు? మేము అనమనమా ప్రైజ్ లార్డ్ అను అని అనమనమా? మీ అంతటా మీరుగే వచ్చి ప్రైజ్ లార్డ్ అంటాం, తర్వాత జై శ్రీరామ్ అని అను అంటే ఇది ఒక కుట్రలో భాగంగా మన మీద కక్షతో అంటున్నారు తప్ప అసలు భక్తితో, ఆ దేవుని మీద భక్తితో మీ సహోదరులకి మీ వాళ్ళ దగ్గరకు పోయి అంటున్నాం ఆ మాట లేదు. ఒక క్రైస్తవుడై, ఆ క్రైస్తవుడు దేవుణ్ణి నమ్మిన క్రైస్తవుడై ఉండి వాళ్ళ దగ్గరకు వచ్చి కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ మాటలు అంటున్నారని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు అనకండి క్రైస్తవులైన వారు. మనం జై కట్టాల్సింది దేవునికి, మనం జై కొట్టాల్సింది మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి. కాబట్టి దీని మీద రావటం జరిగింది. ఒకసారి మాట్లాడితే బాగుంటుందని. అయితే కాబట్టి మీ ఆలోచన మీరు ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. ప్రైజ్ లార్డ్ అనే పదము క్రైస్తవులకు ఎదురైనప్పుడు వారు మాత్రమే ఉపయోగించదగ్గ పదము. ఎందుకంటే యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నాం కాబట్టి. మనం పోయి హైందవుల దగ్గర పోయి హల్లెలూయా ప్రైజ్ లార్డ్ అనండి అని అనం కాబట్టి వారు కూడా మన దగ్గరకు వచ్చి అనటానికి వీలు లేదు. ఒకవేళ అన్నారే అనుకో, మనకి ఇష్టమైతే ప్రైజ్ లార్డ్ అంటాం. ఆ వంక చూపించుకొని నేను అన్నాను కదా అని జై శ్రీరామ్ అంటే అనటానికి నా ఇష్టమైతే అంటాం, ఇష్టం కాకపోతే అనం. అది గమనించాల్సిందిగా హైందవ సహోదరుల్ని నేను సవినయంగా కోరుచున్నాను. ఆ అర్థం చేసుకుంటే చాలు. కక్షతోనూ భక్తి చేయాలి కానీ ఒకరి మీద కక్షతోనూ, ఒకరిని సాధించాలనో, ఒకరిని ఏడిపించాలనో అనే భక్తి మాత్రము చేయకూడదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ మాటలు మిమ్మల్ని దీవించాలని కోరుచున్నాను. ముందు ముందు మంచి మాటలు, ముందు ముందు మంచి కార్యక్రమాలు చేద్దాము. ఇది ఎందుకో దేవుడు ఈ మాటలు చెప్పాలనే ఉద్దేశంతో మీకు రావటం జరిగింది. ఒకవేళ లైవ్లో రావాలంటే ఆ లింక్ క్లిక్ చేసి రావాల్సిందిగా కోరుచున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు మిమ్మల్ని ఎవరైనా ఈ మాట అని ఉన్నారో లేదో నన్ను అయితే అన్నారు ప్రైజ్ లార్డ్ అని శేఖర్నిచ్చి ప్రైజ్ లార్డ్ అంటే ప్రైజ్ లార్డ్ అంటారు. మరి తర్వాత వచ్చి వారే హైందవ సహోదరులు, వారు ఎవరో కాదు ఫ్రెండ్సే అలా అనేది, తర్వాత నేను అన్నా కదా నువ్వు అని అనటం, ఇది ఎంత మాత్రము ఆ స్నేహబంధమైంది కాదు. కాబట్టి గమనించుకోగలరని కోరుచున్నా. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ప్రసాదం వివాదం. దాని మీద కూడా మాట్లాడాలని ఉద్దేశం ఉంది. ప్రసాదం కూడా ఎలా దాన్ని క్రైస్తవులైన మనము తీసుకోవచ్చా తీసుకోకూడదా? మరి కొంతమంది తీసుకోవచ్చు అంటున్నారు కదా, తీసుకోకూడదు అనుకున్నప్పుడు మనం అవతల వారికి ఏం చెప్పాలి, ఎలా అర్థమయ్యే విధంగా చెప్పాలనే విషయం తెలుసుకోవాలి మనం. ఏదో వారు మీ క్రిస్మస్కి వచ్చి మేము కేక్ తింటున్నాం కదా, మీరు తినండి, మీరు ఎందుకు తినట్లేదు అని అంటున్నారు కదా అని ఏదో తీసుకొని కళ్ళద్దుకొని తింటే బాగుండు ఏమైద్దిలే అనే ఫీలింగ్తో కొంతమంది ఉంటున్నారు. అది ఎంత మాత్రం మంచిది కాదు. దానికి ఎక్స్ప్లెనేషన్ అనగా పూర్తి అవగాహన అనేది పూర్తిగా మనం ఉండాలి.
ఏవో పెద్ద పాస్టరు, 1,00,000 మంది సబ్స్క్రైబర్లు, 1,00,000 మంది సభ్యులు కలిగిన పాస్టర్ చెప్పాడు కదా అని కళ్ళు మూసుకొని తినొద్దు. దానికి పూర్తిగా మనం వీడియో చేద్దాం. కాబట్టి మీరు ఈ యొక్క లైవ్ ద్వారా ఏమన్నా ప్రశ్నలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ ప్రశ్నలు తగ్గట్టుగా జవాబు ఇవ్వటానికి మేము ప్రిపేర్ అయ్యి అనేక విషయాలు తెలుసుకొని మీకు తెలియజేస్తాను. కాబట్టి ప్రియ సహోదరులారా గమనించండి. మంచి మంచి ప్రశ్నలు ఏమేమి డౌట్లు ఉన్నాయో వాటిని కామెంట్ సెక్షన్లో రాయగలిగితే వీలైతే త్వరగా వాటిని వీడియో రూపంలో చేయటానికి నేను సిద్ధంగా ఉంటానని కోరుకుంటున్నాను.